కానీ మానవ సంకల్పానికి వెనుక ఎన్నడూ విఫలంగానే దైవ సంకల్పం ఉంది. చావుకైనా సరే దైవ సంకల్పాన్ని అడ్డగించే శక్తి లేదు. వెనకాల అవిచ్ఛిన్న సంకల్పం బలమున్న ప్రార్థనకు భగవంతుడు నిశ్చయంగా నెరవేరుస్తాడు. చాలామంది మానసికంగానో శారీరకంగానో లేదా రెండు విధాల సోమరులై ఉంటారు. వాళ్ళు ప్రార్థన చేద్దామనుకున్నప్పుడు దాని బదులు నిద్రను గురించి ఆలోచిస్తారు. తల జోగినప్పుడు పక్క మీదకు వాళ్తారు. అందరితో ప్రార్థన సరి, గోతిలో పూడుకొని పోతుంది సంకల్పం. మర్త్య మానవుడి మెదడు నిండా అసాధ్యాలు ఉంటాయి. కానీ కొన్ని రకాల స్వభావాలు అలవాట్లు ఉన్న కుటుంబంలో ఉండటం వలన వాటి ప్రభావానికి లోబడిపోయి కొన్ని కొన్ని పనులు తాను చెయ్యలేను అనుకుంటాడు. అతడు ఎక్కువ నడవలేడు, ఇది తినలేడు, దానికి తట్టుకోలేడు. ఆ అసాధ్యాలకు వాత పెట్టాలి. మీరు కోరిన ప్రతిదాన్ని సాధించే శక్తి మీలో ఉంది. ఆ శక్తి.